Hi friends, welcome back to S nine textile. So ఈరోజు మనం ఎస్ నైన్ టెక్స్టైల్లో వెస్ట్రన్ వేర్ అనేది చూద్దాం అనమాట. సో ఇంకో ఇంకొకటి వచ్చేసి మన షాప్ వచ్చేసి ఇది న్యూ షాప్ అనమాట. సిటీ మార్కెట్లోనే షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పదహారు. సో ఎంట్రన్స్ నుంచి ఐదో షాప్ అనమాట.
ఓకే
సిటీ మార్కెట్లోనే ఉంటుంది, అంటే వాసవి పక్కన Citymarket. So మన దగ్గర three piece sets, two two piece sets అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. బట్ ఈ రోజు వచ్చేసి మనం ఆఫర్ ప్రైస్ ఏం పెడుతున్నాం అంటే వెస్ట్రన్ వేర్ పెడుతున్నాము. మనకి సిక్స్త్ టు టెన్త్ వరకు పిల్లలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించేయి నైట్ డ్రెస్సులు చూపిస్తాను వాళ్ళకే, ఆ సైజులో వాళ్ళకే చూపిస్తాను అనమాట.
ఓకే
Western wear and night dresses చూపిస్తాను. సో ఇప్పుడు one
ఓకే సూపర్ అండి. సో ఈ రోజు వీడియోలో నేను నేను మీకు చూపించబోతున్నాను బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ప్రీవియస్గా కూడా మనం ఎస్ నైన్ టెక్స్టైల్స్ నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉంటామండి. సో వీరి దగ్గర three piece sets, two piece sets and అలాగే party wear, kurtis, daily wear, office wear ఇలా ప్రతిదీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటుంది.
party wear dresses, long frocks
న్యూగా అయితే షాప్ చేంజ్ అయిందండి.
అంతా హోల్సేల్ ప్రైజే
సో అందుకని చెప్పేసి కొత్తగా చేంజ్ అయిన షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. రెండు వందల పదహారు మేడం.
రెండు వందల పదహారు.
ఓకే, రెండు వందల పదహారు షాప్ నెంబర్ అయితే వస్తుందండి. అండ్ ఈ రోజు వచ్చేసరికి బ్యూటిఫుల్ కుర్తీస్ కలెక్షన్ అండి. ఇవంతా కూడా టూ పీస్ సెట్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నటువంటి మోడల్స్ అయితే వస్తాయి. ఓకే, ఇది మనకు only kurti madam,
Only top, western wear top వస్తుంది అనమాట.
western wear top వస్తుంది.
సో ఇది ఇలా కాలర్ నెక్ అయితే వస్తుంది. సో పిల్లలకి ఏంటంటే ట్యూషన్కి వెళ్ళాలన్నా ఈజీ క్యారీ చేసుకోవడానికి ఇవనేది బాగుంటుంది. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్కి ఫైవ్ పీసెస్, five pieces single అయితే ఇవ్వను.
ఓకే, థౌజండ్ రూపీస్కి five pieces. Okay
ఇది హోల్సేల్ ప్రైస్ అండి, మళ్ళీ దీనికంటే డిస్కౌంట్ అయితే ఉండదు. ఇది నేను హోల్సేలే అమ్ముతున్నాను కాబట్టి మీరు మొత్తం ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలి.
ఓకే అండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కలర్ ఆప్షన్స్ కూడా చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అండి. ఫస్ట్ ఓపెన్ చేసింది అయితే మాత్రం green and pink colour combination, sea green, yellow, orange ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, నైస్.
సో ఇవి వచ్చేసి దానిలో కలర్, ఇవన్నీ వెస్ట్రన్ వేర్.
ఇవన్నీ కూడా మనకు వెస్టర్న్ వేర్ అండి.
నేను ఇప్పుడు చూపించే మొత్తం ఆఫర్లోవే.
ఓకే,
సో అన్నీ కూడా మనకి ఆఫర్లో మంచి ఆఫర్ అయితే ఉందన్నమాట. చాలా మంది కూడా నన్ను అడిగారు వెస్ట్రన్ వేర్లో చిన్నపిల్లలకి కొంచెం వీడియో చేయండి మేడం, అన్ని పెద్దవాళ్ళే చేస్తున్నారని చెప్పేసి.
ఇప్పుడు కాలేజీ గోయింగ్ గర్ల్స్ కి కూడా బాగా హెల్ప్ అవుతుంది.
ఆ బాగా ఇప్పుడు చూడండి, ఇది అయితే ఇలా స్ట్రెచబుల్ వస్తుంది, ఇంచుమించు ఇదిగో నా నడుము అంత సరిపోతుంది ఇది.
ఓకే,
సో ఇలా స్ట్రెచబుల్ అయితే ఉంటుంది అనమాట. ఇలా మనం వదిలేసి ఏంటి ఇది చిన్నది లాగా ఉంది అని అనుకోవద్దు, అందుకని ఇది స్ట్రెచబుల్ చూడండి చాలా వస్తుంది అనమాట మనకి.
కంప్లీట్ స్ట్రెచబుల్ కాబట్టి కంప్లీట్ అంతా కూడా వెస్టర్న్ వేర్ అండి. ఓకే, నెక్స్ట్ కలర్.
ఈ ఫోర్ అయినా మీరు తీసుకోవచ్చు, ఫైవ్ కాకపోయినా అదే ప్రైస్ లో మనకి ఇది కూడా కలర్ ఆప్షన్ చాలా బాగుంది అనమాట.
ఓకే,
సో చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది అది కలర్ కాంబినేషన్ వచ్చేసి కూడా.
ఇది చూడండి, మనకి నెక్ దగ్గర మనకి స్ట్రెచబుల్ అనేది ఉంది ఇక్కడ చూడండి, డిఫరెంట్గా ఉంది అసలు.
హుహుహు.
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. అండ్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఓకే. హిప్ బెల్ట్ కూడా వస్తది ఇలా.
సో విత్ బెల్ట్ అనేది వస్తుంది.
హ్మ్. ఎలా అండి కాస్ట్ చెప్పలేదు?
చెప్పాను కదా థౌజండ్కి five pieces any.
Okay. Thousand any any five తీసుకోవచ్చు.
అంటే మనకి సెట్లో ఫోర్ ఫోరే వస్తాయి కాబట్టి ఫోర్ తీసేసుకోండి, మీరు ఎయిట్ హండ్రెడ్ పే చే పే చేయొచ్చు.
హుహుహు.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు సెట్ ఈ ఫోర్ వచ్చాయన్నమాట మనకి.
హ్మ్.
లేదు మాకు ఇందులో ఒకటి, ఇప్పుడు ఇందా చూపించాను ఇందులో ఒకటి, అలా కూడా మీరు ఎనీ ఫోర్ తీసుకో, ఎనీ ఫోర్ ఫైవ్ మీరు తీసుకోవచ్చు.
అలా మీరు వీడియో అంతట్లో ఆహ్, ఎనీ ఫైవ్ తీసుకో
ఎనీ ఫైవ్ తీసుకోండి, థౌజండ్కి five pieces.
Okay. Thousand రూపీస్‌కి ఫైవ్ పీసెస్ అండి. సూపర్ అసలు మీకు అంటే ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ కూడా లేదండి. టూ హండ్రెడ్ రూపీస్‌లోనే ఉందన్నమాట.
ఓన్లీ వెస్టర్న్ వేరు ఇంత తక్కువ ప్రైస్కి అసలు ఎక్కడ దొరకదు అనమాట.
హ్మ్. ఎక్కడా పాసిబుల్ కాదు. హ్మ్.
ఇప్పుడు మనకి సమ్మర్లో ఈజీ క్యారీ చేసుకోవచ్చు మనకి. చూడండి ట్యూషన్కి, పిల్లలు ట్యూషన్కి అట్లా వెళ్ళటానికైనా బాగుంటది అనమాట.
ఓకే. బావుంటుంది. ఇంకా కాలేజీ గోయింగ్ గర్ల్స్‌కి ఏంటంటే ట్రెండీగా ఉంటుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా మీకైతే.
కూడా వాళ్ళకు కూడా బాగుంటది.
కలర్ ఆప్షన్స్ అండి.
ఈజీ వాషబుల్ అనమాట అసలు ఇది.
Okay. And next super colour combination. Okay. Nice.
ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి, ఎనీ ఫైవ్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట థౌజండ్ రూపీస్కి.
హ్మ్.
ఇది చాలా బాగుంది బ్లాక్.
ఓకే. సో, ఇవన్నీ కూడా వెస్టర్న్ వేర్ అండి.
నేను చెప్పాను కదా ఇక్కడ అనేది వెస్ట్రన్ వేర్ ఇలా స్ట్రెచబుల్ వస్తుంది అనమాట.
చాలా బాగుంటాయి. హ్మ్.
ఇంచుమించు ఇదిగో చూడండి,
ఓకే. కాటన్ ఉన్నట్టుంది మేడం. ఇది క్రష్ టైప్‌లో వచ్చిందండి.
క్రష్ టైప్ వచ్చింది ఇది.
హ్మ్.
వీటిని పాపప్స్ అంటారు.
ఓకే.
చూడండి వెస్ట్రన్ వేర్లో ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. కొత్తగా వచ్చిన స్టాక్ అనమాట. మనది షాపు కొత్త షాపు కాబట్టి ఇది కొత్త స్టాక్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
హ్మ్.
చూడండి అది కూడా నెమలి పింఛింగ్ కలర్ అనమాట.
చాలా బాగుందండి. నైస్.
దీ దీనికేమో ఇలా కాలర్ వచ్చింది గమనించండి. నేను ఇప్పుడు వేసిన దీనికి కాలర్ కాదు, ఇది వేరే నెక్ వస్తుంది ఇట్లా.
హ్మ్.
హ్యాండ్స్ కూడా చూడండి ఇలా మీకు బుట్ట చేతులు వస్తాయి, ఇలా సాగిద్ది.
ఓకే. బుట్ట చేతులండి.
కొంచెం చేయి లావు ఉంటే ఇదిగో ఇలా సాగిద్ది అనమాట.
చక్కగా సరిపోతుంది. హ్మ్.
దానికి దీనికి బెల్ట్ కలర్స్ ఇవి,
నైస్.
Bottle green.
Okay.
చూడండి అలా వస్తుంది క్యాట్లాగ్.
ఓకే.
ఇది కల ఇవి కలంకారీ ప్రింట్ వచ్చింది అనమాట.
క్యాట్లాగ్ కూడా చూడొచ్చండి. ఓకే.
దీనిపైన మొత్తం కూడా స్టోన్ వచ్చేసింది.
యోక్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్ అండి.
మనం కట్టుకోవడానికి థ్రెడ్స్ అనేవి ఉన్నాయి.
నైస్. హ్మ్.
సో దీనిలో కలర్స్ అనమాట. సేమ్ ప్రైస్, అసలు మీ ఎక్కడా కూడా థౌజండ్కి ఫైవ్ అయితే దొరకవు.
ఓకే. హ్మ్. ఛాలెంజింగ్ ప్రైస్ అండి మీకైతే మాత్రం.
నేను అవును నేను ఎప్పుడు ఈ వెస్ట్రన్ వేర్ అసలు ఇంత తక్కువ ప్రైస్కి అయితే నేను ఎప్పుడు కూడా పెట్టలేదు అసలు, ఫస్ట్ టైము.
హ్మ్.
ఇది బెల్ట్ వస్తుంది, ఈ బెల్ట్ వస్తుంది దీనికి వచ్చేసి.
ఓకే.
కలంకారీ ప్యాటర్న్ ఇవన్నీ.
హ్మ్.
ఇలా ఫోర్ కలర్స్ అయితే వస్తాయి.
నైస్. నైస్.
అదొకటి అదొకటి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇది ఎందుకు కొంచెం డిఫరెంట్గా ఉంది, ఓపెన్ చేస్తాను మేముంది.
హ్మ్.
ఓపెన్ చేసింది. వావ్, ఇది టూ పీస్ అనమాట.
ఓకే.
నా టాప్ టైప్లో వస్తుంది, కింద ప్లాజో వస్తుంది అనమాట.
ఓకే.
దగ్గర దగ్గర ఇది ఎక్సెల్ సైజ్ అయితే ఉంది.
హ్మ్.
కొంచెం పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు కోట్ సెట్లు వస్తున్నాయి కదా, సో ఆ మోడల్ అనమాట ఇది.
అవునవును. ఆ మోడల్ ఉంటుంది.
ఇది సిక్స్ డబల్ నైన్కి two two pieces two sets తీసుకోవాలి.
Okay. Okay. Six double nine రూపీస్‌కి any two.
ఇప్పుడు ఇది తీసుకుంటే ఇది ఒకటి, Any two తీసుకోవాలి.
ఓకే.
ఇవి వచ్చేసి కలర్స్ అనమాట దీనిలో సిక్స్ డబల్ నైన్కి two.
Six double nine two two వస్తుంది. సో కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చూడండి, ఇది కూడా సన్నగా ఉంది అనుకోకండి, ఇలా సాగిద్ది అనమాట. చూడండి నేను ఎంతలా ఉన్నానో, నాకు సరిపోయింది ఇది.
హ్మ్.
సో అట్లా అదేంటంటే స్ట్రెచబుల్ అవుతుంది అనమాట, ఇలా ఇలా స్ట్రెచ్ అవుతుంది.
అవును. స్ట్రెచబుల్ వస్తుందండి. ఓకే.
సో మనం చూడటం వెస్ట్రన్ వేర్ ఇలానే ఉంటే చూడటానికి అదేంది చిన్నపిల్లలాగా ఉంది అనుకుంటారు మీరు, బట్ నేను అందుకనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
వెస్ట్రన్ వేర్ అంటే అలానే ఉంటాయి
హ్మ్. కంప్లీట్ స్ట్రెచబుల్ వస్తాయి కదండి.
ఈ కలర్స్.
సో సైజెస్ ఎవరికైనా కూడా చక్కగా సరిపోతాయి. మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయండి.
చూడండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలు అది.
హ్మ్. అండ్ మరొకటి అండి.
దీనికి కూడా బెల్ట్ వచ్చింది.
ఓకే.
ఇవి కూడా అంటే థౌజండ్కి ఫైవ్.
ఓకే.
అసలు మిస్ చేసుకోకుండా ఇప్పుడే ఆఫర్ ఇస్తాం, మళ్ళీ నేను ఆఫర్ అనేది ఇవ్వను అసలు.
మంచి ఆఫర్ అండి.
ఇంకా ఇప్పుడు మళ్ళీ పిల్లలకి స్కూల్స్ అవి ఓపెన్ చేశారు కాబట్టి వాళ్ళ కోసం ఈ ఆఫర్ అన్నమాట.
ఓకే. హ్మ్. స్కూల్స్ అండ్ కాలేజెస్ ఓపెన్ ఉన్నాయి కాబట్టి చక్కగా తక్కువ కాస్ట్‌లో హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు.
సో ఇది కూడా చాలా బాగుంది, మోడల్ బాగుంది చూడండి ఎంత స్ట్రెచ్ అయింది ఇక్కడ.
అవునవును.
అండ్ పైన ఈ మోడల్ కూడా బాగుంది అనమాట మనకి.
Okay. Maroon colour. Colour options కూడా సూపర్ కలర్స్ అండి.
వైన్, అది Wine colour.
Okay.
అందులోనే డిజైన్ చేంజ్ అవుతుంది, సేమ్ మోడల్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
ఓకే
కలర్స్ ఇది కూడా అంతే, మనకి ఇక్కడ స్ట్రెచబుల్ అనేది స్ట్రెచ్ అవుతుంది ఇక్కడ.
ఓకే
చాలా బాగున్నాయి ఇవి. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎనీ five తీసుకోండి, అదొకటి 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 తీసుకోండి ఆ థౌజండ్ దాంట్లో మీరు.
okay అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి.
మనకి ఇంకా నైట్ డ్రెస్ లాగా అలా వేసుకోవాలంటే ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ పెయిర్ అనమాట. ఇది ఫోర్ డబల్ నైన్కి కింద వచ్చేసి మనకి ఇలా ప్లాజోలో లాగా ఫ్రీగా ఇప్పుడు హాస్టల్లో పిల్లలు ఉంటారు, ఈజీ వాష్ అనమాట ఇవి.
ఓకే, కార్డ్ sets type వచ్చిందండి ఇది అయితే. ప్లాజో వస్తుంది. ఓకే,
మనం ఎలా అయినా వాష్ చేయొచ్చు, త్వరగా ఆరిపోతాయి అసలు. చూడండి చాలా బాగుంది. కాలేజీకి వెళ్ళే పిల్లలు తీసుకోవచ్చు.
నైస్. ఇది కూడా సేమ్ కాస్ట్ లోనా మేడం?
ఎన్ని ఫోర్ డబల్ నైన్కి టూ.
ఫోర్ డబల్ నైన్ రూపీస్కి టూ. ఓకే,
ఎక్కడ రావు అసలు ఈ ప్రైస్కి. నైట్ డ్రెస్ ఎక్కడ వచ్చింది రాదు కదా.
అవునవును.
అది కోట్ సెట్,
అందులోనూ ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఈ coat set coat set colour లాగా వచ్చి ఇప్పుడు కోట్ సెట్ వస్తున్నాయి కదా, ఆ మోడల్ అనమాట ఇవి.
అవును అవునవును.
ఇవి రావు ఎక్కడా కూడా.
ఓకే,
మనకి క్యాట్లాగ్ కూడా చూడండి చాలా బాగుంది.
అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ చూడొచ్చు. నైస్, చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి.
ఎంత తక్కువ
And next super colour combination అండి.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజు.
ఓకే,
ఈ డ ఇందాక ఒకటి చూపించాను కదా మీకు ఇందులో. సో ఇవి కూడా పెద్ద సైజు అనమాట. ఇది మీకు ఎన్ని ఏం చెప్పాను, సిక్స్ డబల్ నైన్కి టూ.
టూ.
సో ఇది కూడా అదే ప్రైస్ అనమాట.
ఓకే, అప్పుడు అందులో ఒకటి ఇందులో ఒకటి అలా మీరు తీసుకోవచ్చు.
ఆ తీసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే,
ఇది చాలా బాగుంది అసలు, నాకే ఒకటి తీసుకెళ్ళాలని అంత ఇదిగా ఉంది, బాగుంది చాలా.
క్వాలిటీ కూడా మంచి ఫైన్ క్వాలిటీ అండి. అండ్ అలాగే క్లాత్ కూడా మనకు ఆ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
అసలు ముందు మనం ఇప్పుడు ఎవ్వరూ కూడా ఇదిగో చూడండి క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుంది.
ఉమ్,
ఎవరు కూడా వాష్ చేయట్లే, మిషన్ లో వాష్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి ఏంటంటే మిషన్ వాష్ కి చాలా బాగుంటాయి అన్నమాట.
చక్కగా ఉంటాయి. అవును,
చూడండి ముందు కూడా ఇదేం ఓపెన్ కాదు, క్లోజే. జస్ట్ మనకు ఆ మోడల్ కి ఆ బటన్స్ ఇచ్చారు, షో బటన్స్ ఇచ్చారు.
షో బటన్స్ టైప్ లో వచ్చాయి.
And double X L size.
Okay,
అందులో కలర్స్ అయితే వేసాను కదా, మీకు నచ్చింది తీసుకోండి.
మరొక సూపర్ కలర్ అండి, బాందిని డిజైన్ వచ్చిందండి ఇందులో అయితే.
ఇది రియాన్ క్లాత్
రేయాన్ వస్తుంది. ఓకే, ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
సేమే.
సేమ్ సిక్స్ డబల్ నైన్ కి టూ.
సో మీకు ఇందులో ఒకటి కావాలంటే ఒకటి తీసుకోండి, దానిలో ఒకటి కావాలంటే ఒకటి తీసేసుకోవచ్చు అనమాట మీకు.
ఓకే ఓకే, ఓకే.
సో దానిలో వచ్చేసి కలర్స్ అయితే అవన్నమాట. ఇంకొకటి కూడా ఉంది చూద్దాం, అది కూడా టూ పీస్ ఇవి కూడా కలంకారీ ప్రింట్లో ఉన్నాయి. ఇవి మనం నైట్ వేసుకోవటానికి కాదు, కోట్ సెట్ లాగా వస్తున్నాయి, బయట కూడా వేసుకుని వెళ్ళొచ్చు అనమాట.
అవునవును
ఇప్పుడు కోట్ సెట్ ట్రెండ్ మోడల్ అసలు ఇవి.
అవును. బట్ ఈ కాస్ట్లో అయితే ఎక్కడ మీకు పాసిబుల్ కానే కాదండి.
డబుల్ అసలు రావు ఈ కాస్ట్కి, ఎక్కడ వస్తాయి ఈ కాస్ట్కి అసలు రావు. ఇవి కలర్స్ అనమాట దీనిలో.
ఓకే.
సో ఇంకొకసారి మన దగ్గర త్రీ పీస్ సెట్ అవైలబుల్గా ఉంటాయి కదా, ఇప్పుడు వీడియో చాలా లెందీ అయిపోయింది కాబట్టి అవి మాత్రం ఒక టెన్ పీసెస్ మాత్రం చూపిస్తాను. మీరు ఒక్కసారి అక్కడ చూడండి, అవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అనమాట. All Sizes three X L వరకు ఉన్నాయి, త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వరకు త్రీ పీస్ సెట్స్ అనేవి కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి అనమాట.
okay. ఓకే, అవి కూడా ఒకసారి చూద్దామండి. బట్ ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ పీసెస్ అంటే మనం కాంబో పెట్టాం కాబట్టి అంతవరకు కాంబో తీసుకోవాలండి. ఆ వీటిల్లో ఏదైనా మీకు ఆ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ మీరు సేల్స్ వాళ్ళు ఉంటారు కదా, రీసేల్స్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు నా దగ్గర ఎక్కువ తీసుకుంటారు అనమాట త్రీ పీస్ ఇవి.
రీసేల్ పర్పస్ వాళ్ళకి కూడా
సో వాళ్ళ కోసం అయినా చూపిస్తాను ఒకసారి. ఇది మోడల్ చూడండి ఎంత బాగుందో.
మంచి.
సైజ్ వచ్చేసి ఇది చూడండి double X L but three X L వాళ్ళ వరకు సరిపోయిద్ది.
ఓకే.
కింద బోటం అది. చున్నీ కూడా మనకేంటంటే చాలా పెద్దది ఇస్తాడు. అసలు ఈ డ్రెస్సులకి చున్నీలు చాలా పెద్దవి వస్తాయి అన్నమాట.
దుపట్టా కూడా చాలా గ్రాండ్ దుపట్టా అండి. నైస్. మేడం ఎలా కాస్ట్ ఇది?
ఇది మనకి ఫైవ్ డబల్ నైన్ అనమాట.
Five double nine. And మరొక సూపర్ కలర్ అండి.
అన్నీ కూడా ఇవి మనకి బ్రాండెడ్ ఉంటాయి,
ఓకే, నైస్.
మోడల్ బాగుంటది అనమాట. ఇది కోట్ సెట్ టైప్ వచ్చింది మళ్ళీ బోటము. చున్నీ మాత్రం నీకు దేనిలో కూడా చున్నీ అనేది చిన్నది రానే రాదనమాట. ప్రతి ఒక్కదానికి కూడా
పెద్ద దుపటాస్ అండి.
పెద్ద చున్నీ. ఇదిగోండి చున్నీ చూడండి, టూ అండ్ హాఫ్ ఎబోనే చున్నీ అనేది ఉంటుంది అనమాట.
ఓకే, నైస్.
ఇలా మన దగ్గర three piece sets three four X L వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. వావ్, ఇది బాగుంది. ఇది నేను ఆన్లైన్లో చూశాను, నేను ఎక్కడో చూసాను అనుకుంటున్నా, ఇప్పుడు ఓపెన్ చేస్తా.
చాలా బాగుంది. ఓకే,
ఇది ఎక్సెల్ సైజ్ ఇచ్చాడు కానీ ఇది డబుల్ ఎక్సెల్ కూడా సరిపోయిద్ది చూడు.
చక్కగా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
అండ్ హ్యాండ్స్ కూడా చూడు, హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
హ్యాండ్స్ కూడా మనకు బెలూన్ హ్యాండ్స్ టైప్ లో వచ్చాయండి. ఓకే, ఇది ఎలా మేడం కాస్ట్?
ఇది బోటము మొత్తం ఒకటే ప్రైస్. మీరు లక్కీ అనమాట, మీరు తీసుకోవాలనుకుంటే తీసేసుకోవటమే.
ఓకే,
మళ్ళీ ఇది మనకేంటంటే బల్క్గా వస్తాయి కాబట్టి నేను ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ కాబట్టి.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుండి కాబట్టి మీకు ఆ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుంది.
మరొక కలర్ కాంబినేషన్ అండి.
వావ్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత సైజు?
లాంగ్ ఫ్రాక్ అండి, చాలా చక్కగా ఉంది.
సైజ్ చూస్తాను, బట్ ఇది సైజు దగ్గర దగ్గర త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. ఇది చూడండి, గేరా ఎక్కువ ఉందన్నమాట. అండ్ నెక్ కూడా బాగుంది, హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయి.
చాలా బాగా వచ్చింది.
అండ్ థ్రెడ్స్ ఉన్నాయి వెనకమాల కట్టుకోవడానికి.
ఓకే,
ఇది బోటం అండ్ చున్నీ, చున్నీకి వర్క్ వచ్చింది అనమాట.
దుపట్టా కూడా కట్ వర్క్ అండి.
ఇలా ఇలా చూడండి, ఇలా మన దగ్గర ఏంటంటే క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది.
ఓకే ఓకే,
మీరు ఇది కూడా ఆన్లైన్లో చూసి ఉంటారు. డ్రెస్ వచ్చేసి అన్నీ చూపించలేను, కొన్నే చూపిస్తున్నాను.
నైస్
సో ఇది కూడా బాగుంది, మీరు ఇది కూడా మీరు ఆన్లైన్లో చూసే ఉంటారనమాట. ఇది చున్నీ అనమాట.
nice nice.
సేమే ఇప్పుడు నేను కింద ఒకటి ఓపెన్ చేశాను కదా, దానిలోనే కలర్ చేంజ్ అయింది. ఇది
ఓకే, ఒక పట్టు అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అండి.
వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది ఇట్లా, అండ్ బోటమ్ కూడా అలా వస్తుంది.
ఓకే, దుపట్టా ఏమో గ్రాండ్ దుపట్టా.
ఇది double X L, but three X L వాళ్ళ వరకు సరిపోద్ది.
ఓకే
ఇది కూడా మనకి యోగ పాట దగ్గర బాగా అట్లా గ్రాండ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా ప్యూర్ కాటన్, ఇది బోటం అన్నమాట.
ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చక్కగా ఉంది.
సో చూడండి చాలా బాగుంది, నెక్ బాగుంది. నెక్ దగ్గర చూడండి, ఇది వేసుకుంటే ఈ ట్రెండ్ ఇది బాగుంటది అనమాట.
వీ నెక్ అండి.
ఈ లుకింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటది.
అండ్ కలర్ కూడా బాగుందండి, లైట్ వైట్ లావెండర్ కలర్ చాలా చక్కగా ఉంది. అండ్ దుపటాస్ కూడా మనకి ఏంటంటే పెద్ద దుపటాస్ వస్తాయి.
సో ఇది దుపట్టా పెద్దవి వస్తాయి. సో ఇవైతే చూపించాను నేను త్రీ పీస్ సెట్లో. అలాగే ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, అది థౌజండ్కి ఫైవ్ పీసెస్ది. మళ్ళీ అయితే ఆఫర్ ఆఫర్ అయితే రాదు. ఇప్పుడైతే నేను ఆఫర్ అయితే పెట్టాను. సో అలాగే మనకి five double nine three piece sets అనమాట, చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీరు నాకు ఒకసారి వీడియో కాల్ చేసినా లేదా వాట్సాప్లో నాకు ఫొటోస్ పెట్టమన్నా సరే నేను పెడతాను. సో టైం పాస్కి మాత్రం దయచేసి ఎవరు కూడా టైం పాస్కి ఫోటోలు పెట్టమని తర్వాత చూసుకోకుండా వద్దని అలా అయితే చెయ్యొద్దు. ఎందుకంటే మా దగ్గర అయితే టైం అసలు ఉండదు. ఖచ్చితంగా కన్ఫామ్గా మీకు ఇన్ని డ్రెస్సుల్లో కనీసం టూ హండ్రెడ్ పీసెస్లో మీకు ఒకటి రెండు పీసులైనా నచ్చుతాయి. మేము అంత కష్టపడి ఫొటోస్ పెట్టేటప్పుడు దయచేసి మా ఒక్క షాప్లో కాదు అందరి షాప్లో అయినా సరే, చాలా మంది టైం పాస్కి ఫొటోస్ పెట్టమంటారు, తర్వాత తీసుకోరు. మా టైం వేస్ట్ చేసుకుని మేము ఫొటోస్ అనేవి పెడుతున్నాము. బట్ ఫొటోస్ పెట్టినప్పుడు మేము మీరు మీకు నచ్చే వరకు పెడతానే ఉంటాం. ఇంత స్టాక్ ఉన్నప్పుడు ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది కదా. సో ఖచ్చితంగా తీసుకునే వాళ్ళైతే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఈ రోజు వీడియో అయితే చూసేశారు కదా, రేపు మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం.
Okay
పార్టీ వేర్ డ్రెస్ అయితే పెడతాను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో.
ఓకే
సో మళ్ళీ షాప్ అడ్రస్ అయితే చెప్తున్నా, రెండు వందల పదహారు కొత్త షాప్ ఇది మంది సిటీ మార్కెట్లోనే ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే అవుతుంది.
ఓకే సూపర్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. అండ్ కాలేజీ గోయింగ్ గర్ల్స్ కైనా, స్కూల్ గోయింగ్ గర్ల్స్ కైనా కూడా మంచి ట్రెండీగా ఉన్నటువంటి కార్డ్ సైజ్ దగ్గర నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ప్రతి డ్రెస్సెస్, పార్టీ వేర్ అయినా three piece, two piece and అలాగే కుర్తీస్, లాంగ్ ఫ్రాక్స్
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మన దగ్గర, అండ్ పార్టీ వేర్ కూడా ఉంటాయి. చూడండి ఆ బొమ్మకేసింది ఆ గౌన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
అండ్ ప్రతి మోడల్ అయితే మీ దగ్గర అవైలబుల్ గా ఉంటుందండి. అండ్ శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.